జీర్ణాశయ alcer pai parishodana marshal మరియు వారెన్. మార్షల్ మరియు వారెన్. చాలా సంవత్సరాల వరకు జీర్ణాశయ అల్సర్ ఆమ్లత్వం వలన కలుగుతుందని, దీని ఫలితంగా జీర్ణాశయం మరియు ఆంత్రమూలంలో నొప్పి మరియు రక్తస్రావం జరుగుతుందని అనుకునేవారు. మనిషి జీవన విధానం వలన వస్తుందని భావించేవారు. తమలో కలిగే మానసిక ఒత్తిడి వల్ల జీర్ణాశయంలో అధికంగా ఆమ్లం స్రవించి, తమలో కలిగే మానసిక ఒత్తిడి వల్ల జీర్ణాశయంలో అధికంగా ఆమ్లం స్రవించి అది జీర్ణాశయ అల్సర్కి కారణమవుతుందని అందరూ అనుకునేవారు. ఆస్ట్రేలియా దేశానికి చెందిన ఇద్దరు శాస్త్రవేత్తలు జీర్ణాశయ అల్సర్కి హెలికోబ్యాక్టర్ పైలోరి అనే బ్యాక్టీరియా కారణమని కనుగొన్నారు. రోబిన్ వారెన్ 1937 ఆస్ట్రేలియాలోని పెర్త్కి చెందిన వ్యాధి నిర్ధారణ నిపుణుడు, పాథాలజిస్ట్. ఈ రకమైన వ్యాధిగ్రస్తుల జీర్ణాశయం క్రింది భాగంలో వంపు తిరిగిన శరీర నిర్మాణం గల బ్యాక్టీరియాను గమనించాడు. దేన్ని? వంపు తిరిగిన శరీర నిర్మాణం గల బ్యాక్టీరియాను గమనించిండు. ఎక్కడ అది? జీర్ణాశయం క్రింది భాగంలో. ఈ బ్యాక్టీరియా చుట్టూ ఎప్పుడు వాపు ఉండడాన్ని కూడా గమనించిండు. బ్యాక్టీరియా చుట్టూ ఎప్పుడు వాపు ఉండడాన్ని కూడా గమనించిండంట. బేరీ మార్షల్ 1951 అనే వైద్యుడు వారెన్ పరిశోధనలపై ఆసక్తి కనబరిచి ఈ రకపు బ్యాక్టీరియాలను పెంచడంలో సఫలీకృతుడైనాడు. నెక్స్ట్ మార్షల్ మరియు వారెన్ తమ అధ్యయనంలో బ్యాక్టీరియాని చంపడం ద్వారా మాత్రమే ఈ వ్యాధిని నయం చేయగలమని కనుగొన్నారు. జీర్ణాశయ అల్సర్పై మార్షల్ మరియు వారెన్ల పరిశోధనలు అభినందనీయం. అభినందనీయం ఏమిటి? జీర్ణాశయ అల్సర్పై మార్షల్ మరియు వారెన్ల పరిశోధనలు అభినందనీయం. సూక్ష్మజీవి నాశకాలను ఉపయోగించి వ్యాధిని మొదటి దశలోనే అతి తక్కువ కాలంలో నివారించవచ్చు. ఏమన్నా? సూక్ష్మజీవి నాశకాలను ఉపయోగించి వ్యాధిని మొదటి దశలోని అతి తక్కువ కాలంలో నివారించవచ్చు అన్నారు. ఇంకా ఈ పరిశోధనకు గాను వీరికి 2005 సంవత్సరంలో శరీర ధర్మశాస్త్రం మరియు వైద్య విభాగంలో నోబెల్ బహుమతిని ప్రదానం చేసింది. ఇది జీర్ణాశయ అల్సర్పై పరిశోధన మరియు మార్షల్ మరియు వారెన్. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మేము ముందుకు తీసుకొస్తాను ఇలాంటి మరెన్నో videos. Thank you so much.